ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. ఆయన అనుదినము మనలను ఆయన వాక్కు చేత ఆదరిస్తూ ఉన్నాడు. నీవు ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఏ పరిస్థితిని బట్టి నీవు భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు నీ కొరకే. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన నీకు కలిగిన భయముల నుంచి, నీకు కలిగిన అనారోగ్య పరిస్థితుల నుంచి, నీకు కలిగిన చింతల నుంచి ఆయన నిన్ను విడిపించి నీకు విడుదలిచ్చి సంతోషాన్ని కలిగించాలని ప్రభు అవును నీ యొక్క విషయములో బాధ్యత వహించిన దేవుడుగా ఉన్నాడు. కనుకనే అనుదినము ఆయన నిన్ను తట్టి లేపుతూ ఉన్నాడు. ఇంకెందుకు ఆలస్యం? మన పరిశుద్ధ గ్రంథాలను తెరిచి కీర్తనలు గ్రంథం 145వ అధ్యాయం 16వ వచనమును చదువుకుందాం. నీవు నీ గుప్పిలి విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు. నీవు నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. చదువుకున్నాం కదా, ఆయన గుప్పిలి విప్పి ప్రతి జీవి కోరికను ఆయన తృప్తిపరుస్తూ ఉన్నాడు. ప్రతి జీవి కోరికను ఆయన తీరుస్తూ ఉన్నాడు. ఆశ కలిగిన ప్రాణమును తృప్తిపరిచే దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, ఏ విషయములో నీవు ఆశ కలిగి దానిని మరి పొందుకోలేక ఉన్నావు, కోల్పోయి ఉన్నావు. అవును ప్రియ దేవుని బిడ్డ, కృంగిపోయి ఉన్నావు. కృంగిన వారిని లేవనెత్తే దేవుడు, నేనున్నాను అని ధైర్యం చెప్పే దేవుడు నీ ప్రియమైన యేసయ్య నీ పక్షమున ఉండగా నీకు ఎవరు కూడా విరోధులు ఉండరు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము నీ అంతరంగము ఏ ఆలోచనలతో నిండుకొని ఉన్నప్పటికీ ఈ వాక్కు నీ కొరకే. ఆయన అంటున్నాడు, ప్రతి జీవి కోరికను నా గుప్పిల విప్పి నేను వారిని తృప్తిపరచెదను అంటూ ఉన్నాడు. ఇంత శక్తి కలిగిన వాక్కు ఈ ఉదయకాలం ప్రభు మనకి అనుగ్రహించారు. మనకి చింత అవసరం లేదు, దిగులు అవసరం లేదు. ఎందుకంటే మన ఆశ, మన భారం, మన బాధ్యత సమస్తము ఆయన ఎరిగి ఉన్నాడు. ఆయన అంటున్నాడు కదా, మరి ఫిలిప్పీ పత్రికలో కూడా నీ చింత యావత్తు నా పైన వేయి అంటున్నాడు. దేని గురించి చింతిస్తూ ఉన్నావు? దేని గురించి వ్యాకుల పడుతూ ఉన్నావు? దేని గురించి మరి నెమ్మది లేని అనుభవంలో నిండుకొని ఉన్నావు? ఆయన అంటున్నాడు, నీ చింత యావత్తు నా పైన వేయి.
ప్రతి మరి జీవి కోరికను ఆయన గుప్పిలు విప్పి తృప్తిపరచెదను అంటూ ఉన్నాడు. సంతోషముతో ప్రభువుని స్తుతించు, ప్రభువుని ఘనపరచు. నీవు చేయవలసినది ఒకటే, నీ జీవితంలో ప్రథమ స్థానం ప్రభువుకి, నీ జీవితంలో మొట్టమొదటి సమయం ప్రభువుకి. అవును, ఆయన అంటున్నాడు కదా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచెదను అంటూ ఉన్నాడు. నన్ను తృణీకరించువారు తృణీకారం పొందుదురు. ప్రభువుని ఘనపరచుటలో నీవు అన్ని వేళల నమ్మకముగా ఉన్న యెడల ఆయన నిన్ను తృప్తిపరిచే దేవుడు, ఆయన నిన్ను ఆశీర్వదించే దేవుడు. ఆయన తన గుప్పిలు విప్పి ప్రతి కోరికను కూడా, అవును నీవు అడుగకు మునిపే నీకు అక్కరగా ఉన్నవేమో నేను అనుగ్రహిస్తానంటున్నా దేవాతి దేవుని వైపు విశ్వాసముతో నమ్మికతో ప్రభు అనుగ్రహిస్తున్న వాగ్దానములను, అవును నీ పరిశుద్ధ జీవితాన్ని దేవుని వాక్యము ధ్యానించుటలో, దేవుని వాక్యమును పఠించుటలో, అనుదినము ప్రభువుని స్తుతించుటలో, ప్రభు చిత్తమును నెరవేర్చుటలో నీవు మరి దేవుని ఎదుట నిన్ను నీవు యోగ్యముగాను పరిశుద్ధముగాను దీనముగాను అగుపరుచుకున్నప్పుడు ఆయన ఖచ్చితంగా అంటూ ఉన్నాడు, తన గుప్పెలు విప్పి ప్రతి జీవి కోరికను నేను తృప్తిపరచెదను. పై వచనంలో చూస్తే చూడండి, 14వ వచనం, యెహోవా పడిపోవు వారినందరినీ ఉద్ధరించువాడు, కురింగిపోయిన వారినందరినీ లేవనెత్తువాడు. సర్వ జీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చుదువు. హల్లెలూయా. చూసారా, సర్వ జీవుల కన్నులు ఆయన వైపే చూస్తూ ఉన్నవి. తగిన కాలమందు వాటన్నిటికీ ఆయన ఆహారం ఇచ్చే దేవుడు. అవును ప్రియ దేవుని బిడ్డ, నీ కన్నులు ఆయన వైపే చూడాలి. ఈ లోకం వైపు చూడకూడదు, ఈ లోక మనుషుల వైపు చూడకూడదు, ఈ లోక పరిస్థితుల వైపు చూడకూడదు. ఈ లోక మనుషులు ఎన్నో విధాలుగా భయపెట్టే మాటలు, కృంగజేసే మాటలు, అవును నెమ్మది లేకుండా మరి ఎన్నో అనుభవాల చేత మరి వారు పలుకుతూ ఉన్నప్పుడు నీవు ఆయన వైపే చూడాలి. సర్వ జీవుల కన్నులు నీ వైపే చూస్తూ ఉన్నవి. అవునయ్యా, నా కన్నులు నీ వైపే చూస్తూ ఉన్నవి. నీ గుప్పిలు విప్పి నా అవసరతను, నా భారమును తండ్రి, నాకున్న ఈ యొక్క కష్టమును, ఈ యొక్క అనారోగ్య పరిస్థితిని, ఈ ఆర్థిక పరిస్థితిని, ఆధ్యాత్మికంగా పడిపోయి ఉన్నాడలా ఆయన మరలా నిన్ను తిరిగి లేపెదని అంటున్నాడు, తిరిగి నిన్ను కట్టెదను అంటూ ఉన్నాడు, ఆయన మరలా నిన్ను పునర్నిర్మిస్తాను అంటూ ఉన్నాడు. కాబట్టి ఏ స్థితిలో ఉన్నప్పటికీ ఆ స్థితిలో నీవు లేచి ప్రభువుని స్తుతించు, ప్రభువుని గనపరచు. ఇకనైనా అవును ప్రభు, నిన్ను గనపరచుటలో, నిన్ను మహిమపరచుటలో, పరిశుద్ధంగా జీవించుటలో నన్ను నేను సరి చేసుకుంటాను అని దేవుని యొక్క కృప కలిగిన హస్తాలకు సంపూర్తిగా అప్పగించుకో. ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు. ఆయన తన గుప్పిలు విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరుస్తానంటూ ఉన్నాడు. ఇంకెందుకు ఆలస్యం, తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. సంతోషముతో ఈ దినచర్యను ఆరంభించుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడాని పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, నీవు సెలవిచ్చిన వాక్కు సర్వ జీవుల కన్నులు నీ వైపే చూస్తూ ఉన్నవి. అవును ప్రభువా. తండ్రి నాయనా, నీకు వందనాలు. నీ గుప్పెలు విప్పి ప్రతి జీవి కోరికను నీవు తీర్చెదవు. తండ్రి, ఈ మాటలు విన్న ప్రతి బిడ్డ హృదయాన్ని మీరు దర్శించండి, ధైర్యపరచండి. కృంగిపోయిన వారిని అవునయ్యా లేవనెత్తండి. ఈ లోకం వైపు చూసి మరలా పడిపోయిన వారు, పరిశుద్ధతలో పడిపోయిన వారు, నిన్ను ప్రభువా స్తుతించుటలో, ఆరాధించుటలో, నీ చిత్తము జరిగించుటలో తొలగిపోయిన వారు ప్రభువా కనికరించు. నీ బిడ్డలకు కలిగిన ఇక్కట్లు, పరిస్థితులు అన్నిటిని మీరు మార్చండి, విడిపించండి, బలపరచండి, లేవనెత్తండి. తండ్రి నీకు వందనాలు. నిన్ను గనపరచు వారు నేను గనపరుస్తానంటున్నావు. నిన్ను గనపరచుటలో నీ బిడ్డల్ని అభిషేకించండి. వారి జీవితాల్లో మొదటి సమయం, మొదటి స్థానము నీకు ఇవ్వాలి ప్రభువా. వారు ఎన్ని పనుల్లో ఉన్నప్పటికీ అవును నాయన, ఎంతో తీరుబాటు లేని పరిస్థితులు ఉంటూ ఉంటాయి. అయినప్పటికీ మొదటి సమయం నీకు ఇవ్వాలి. మొదట నిన్ను ఆరాధించాలి, మొదట నిన్ను ఘనపరచాలి, మొదట నీ సన్నిధిలో మోకరించి ప్రార్థించి అనంతరము వారి పనుల్లో ముందు కొనసాగాలి. అట్టి వారి జీవితాలను, వారి కోరికలను అవునయ్యా తీరుస్తానంటున్నావు, తృప్తిపరుస్తానంటున్నావు. తండ్రి నీకు వందనాలు. సర్వ జీవుల కన్నులు నీ వైపే ఉన్నవి ప్రభువా, నీ వైపే చూస్తున్నాం ప్రభువా. నీవే మాకు ఆధారము, నీవే మాకు ఆశ్రయము. ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను మీరు బలపరచండి, ధైర్యపరచండి, విడిపించండి. తండ్రి నాయన సంతోషముతో గంతులు వేసే విధంగా నీ బిడ్డల జీవితాలను మీరు లేవనెత్తమని, సమాధానకరమైన ఆత్మతో నింపమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.